లచ్చక్క టీవీ వాళ్ళని చూస్తే చాలా బాధేస్తుందబ్బా! ఎందుకంటే మొన్నటిదాకా మా అన్నయ్య పెళ్ళి అన్నారు. దానికి ముందు ప్రెగ్నెన్సీ అన్నారు. ఇప్పుడేమో అతనికి హెల్త్ బాలేదు, వాంతింగ్ చేసుకున్నారు అనేది ఒకటన్నారు. బట్ కామెంట్ పెట్టిన ఒక అమ్మాయి అన్నం ఒకటే కక్కింది, కూర కక్కలేదని ఒక వీడియో మొత్తం దాని మీదే చేసిండు. ఇప్పుడేమో ఆహ్, హాస్పిటల్ నుంచి తీసుకొస్తున్నా అని చే అరే ఇప్పుడు ఇంట్లో పరిస్థితి నువ్వు ఆ అమ్మాయి చూసుకుంటున్నావనుకో, పరిస్థితి బాలేనప్పుడు మనం ఏం చేయాలి? ఫోకస్ ఎవరి మీద ఉండాలి? నీ పెళ్ళాం మీద ఉండాలి. అది పోయి నిన్ను ఎప్పటి నుంచో తీస్తున్నాను, ఆహ్, కరెక్ట్‌గా కెమెరా ఆన్ చేసిన వెంటనే ఎలా కక్కిందంటే ఇప్పుడు ఆహ్, అందరికీ చాలా డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు ఎవరి హెల్త్ ప్రాబ్లమ్స్ వాళ్ళది. ఇప్పుడు నేను వీళ్ళ మీద నెగెటివ్ అని మాట్లాడట్లేదు. కామెంట్స్ పెట్టేటప్పుడు కొంచెం చూసుకొని పెట్టండి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళ జీవితం ఆహ్, వీళ్ళు పెట్టిన ఛానల్ ఆహ్, ఎప్పటి నుంచి పెట్టినయన్నీ డ్రామా వీడియోలు కాబట్టి జనాలు కొంచెం నమ్మట్లేదు కిట్టి గారు. మీరేం చేయాలంటే ఇలాంటివి జరిగేటప్పుడు ఏమి పెట్టకండి వీడియోసు. ఇవి మేము అన్నీ చేసుకో చే షేర్ చేసుకుంటాం. మాకు బాధొచ్చినా షేర్ చేసుకుంటాం. ఏదొచ్చినా సే సంతోషం వచ్చినా షేర్ చేసుకుంటాం అంటే, నువ్వు చేసేయన్నీ ఎన్ని డ్రామాస్, ఎన్ని ప్రెగ్నెన్సీ వచ్చాయి, ఎన్ని ప్రెగ్నెన్సీ పోయాయి, మీ అన్నయ్యకి ఎన్ని పెళ్ళిళ్ళని, ఎన్ని పెటాకులైనాయి, మీ అన్నయ్యకి ఎన్ని సార్లు కిడ్నాప్ చేసిర్రు, ఎన్ని సార్లు రైల్వే ట్రాక్ మీద దొరికాను, ఎన్ని సార్లు చెప్పావు. ఇప్పుడు ఇవన్నీ జనాలు చూస్తున్నారు కదా! నీ వీడియోస్ అంతకుముందు ఎవరు ఎట్ట చూసినా నువ్వు పెళ్ళికి ముందు ఎలా చేసుకున్నావు వంట వీడియో కొత్త కొత్త రెసిపీస్ చేసి మంచిగొచ్చేవాడివి. ఇప్పుడు ఇయాల ఏమంటుండంటే, ఇప్పుడు మన కూరలో ఏ ఇంగ్రీడియెంట్స్ వేస్తే బావుంటుంది అలాంటివి చెప్పేటప్పుడు వింటారు కదా! ఇగ మా ఇంట్లో ఇలా జరిగింది. మీరు చిన్న విషయానికే ఏదైనా సరే వెంటనే హాస్పిటల్‌కెళ్ళిపోండి అంటే, మా ఇప్పుడు ఒకటి చెప్తాను. నీకన్నా పబ్లిక్ చాలా తెలివిగల్లోళ్ళబ్బా! ఎప్పుడు ఎలా ఎక్కడికెళ్ళాలనే సంగతి వాళ్ళకి తెలుసు. నువ్వు నేర్పిచ్చే స్తే నేర్చే స్థితిలో వాళ్ళు లేరు. అది గుర్తుపెట్టుకో. ఎందుకంటే మనం చేసే అన్ని డ్రామాస్ తర డ్రామా కాబట్టి ఆహ్, ఇవు ఇవి నమ్మలేరు. బేసిక్‌గా ఎవరు నమ్మరు గదా! ఎందుకు రాలేదు? వాళ్ళ వాళ్ళు ఎందుకు రాలంటే మీరు చేసే డ్రామా వీడియోలకి వాళ్ళకి ఇసుకొచ్చి రాలేదనుకుంటా కిట్టి గారు. ఇంకోటి మీ లతకి బాగలేదు హాస్పిటల్‌లో ఉన్నారంటే సర్లే ఓకే. మేము వదిలేసాం. బట్ కామెంట్స్ మీద కూడా ఒక ఏదో ఒక వీడియో చేద్దాం. ఏడుపులు, పెడబొబ్బులు ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు హెల్త్ బాలేదు. ఓకే. రే డిశ్చార్జ్ అయిన తర్వాత వచ్చిన తర్వాత వీడియో చేసుకోవచ్చు కదా! ఇవన్నీ వదిలేసి నువ్వే ఒక మూడు వీడియోలు చేసున్నావు. ఒకటి కామెంట్స్ మీద, ఒకటి లత బాలేదని, ఇవాళ ఒక డిశ్చార్జ్ చేస్తున్నారు ఒక వీడియో. డాక్టర్ ఇలా చెప్తారని నేను అసలు ఊహించలేదు. ఏం చెప్పాడు? వీడియోస్‌లో ఏం చెప్పాను? ఏం చెప్పలేదు. తిన్నదరక్క వామిటింగ్ చేసుకుంది. ఇప్పుడు ఏంటంట్రా అంటే ప్రెగ్నెంట్‌గా ఉంది కాబట్టి ఇలా అవుతది. సో, చాలా అందరికీ తెలిసింది ప్రెగ్నెంట్‌లో కామన్. బట్ మీకు వన్ ఇయర్ కూడా కాలేదు పిల్లలకి ఎన్ని సార్లు ప్రెగ్నెన్సీ వచ్చిందనేది చాలామందికి డౌట్ ఉంది. బట్ మీ నీ తొందరపాటు వలన ఆమె ప్రెగ్నెన్సీ వచ్చిందంటున్నారా? లేకపోతే డ్రామానా అనేది అది మీకు తెలిసిన విషయమే. ఇంకోటి పిల్లల్ని చూస్తే జాలేస్తుంది. ఆ బా జాలి అనకూడదు తప్పు. బట్ బాధేస్తుంది వాళ్ళని చూస్తుంటే. ఎందుకంటే మీరు ఇలా హాస్పిటల్ అని, ఆడ అని సరే బాలేకపోతే ఓకే. కానీ పిల్లలు కూడా ఇన్వాల్వ్ చేయడం కూడా కరెక్ట్ కాదు కదా! ఇప్పుడు ఎంత అంత అవసరం ఏముంది? ఈ కాలంలో ఒకళ్ళని పెంచడం కష్టమే. ఇద్దరంటే ఇంకా ఇద్దరు సంపాదిస్తేనే నడుస్తది కదా!
సరే యూట్యూబ్ చేసుకున్నా మూడు ఛానల్ రన్ అవుతాయి, మంచిగా లక్షల వ్యూస్ వస్తున్నాయి, పర్లేదు. ఏ డ్రామా వీడియో చేసినా చూస్తున్నారు, వంట వీడియోలు చూస్తే చూడట్లేదు జనాలు అనేది మీది. ఎందుకంటే మీకు మీ దగ్గర నుంచి ఆ కామెడీ మాకు నిజంగా ఒక ఫన్గా ఉంది మీ వీడియోస్ చూసినప్పుడల్లా. ఆ బొబ్బులు పెట్టడం ఇవన్నీ పక్కన పెట్టేస్తే మీరు చేసే ప్రతి ఒక్క డ్రామా డ్రామా వీడియోకి సీరియల్ లాగా వెబ్సైట్ నెక్స్ట్ ఏంటి అని జరిగేలోపు ఏదో ఒకటి చెప్పేస్తారు మీరు. అలాంటి మంచి క్యారెక్టర్స్ ఉన్నప్పుడు మీకు మంచి ఆస్కార్ అవార్డ్స్ ఇవ్వకూడదు, అవి పెద్ద పెద్దోళ్ళకి ఇవ్వాల్సింది. మీకు నేను కొత్తగా రెండు అవార్డ్స్ కనిపెట్టాను అనమాట. ఒకటి కుక్క, ఒకటి నక్క అవార్డ్స్. అమ్మో నక్క కూడా చాలా మంచిది, కుక్క కూడా చాలా విశ్వాసం గల మనిషి. ఎందుకంటే అది నీతిగా నిజాయితీగా ఉంటుంది. మీలాగా లఫుట్ వ్యవహారాలు లఫుట్ వీడియోస్ చేయరు. బాగలేకపోతే బాగలేదని పెట్టారు అయిపోయాక దాని మీద ఒక మూడు వీడియోస్ చేయాల్సిన అవసరం మీకు లేదు. కాబట్టి మీరు మానుకుంటే అయిపోయి మంచి వంటలు చేసుకోండి, డైలీ లాగ్ చేసుకోండి. చెత్త చెదారం దీంట్లో తీసుకోవడం యూట్యూబ్ మీద విరక్తి వచ్చేస్తుంది జనాలకి అనమాట. ఇది ఇవాళ ముచ్చట.